నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.
ప్రస్తుతం ఎస్టీ రిజర్వేషన్ నుంచి లంబాడీలను తొలగించాలనే కుట్ర జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మీరు ఎలా చూస్తున్నారు? దీని వెనుక రాజకీయ ఉద్దేశం ఉందని మీరు భావిస్తున్నారా? చెప్పండి సార్.
అందరికీ నమస్కారము. జై శివలాల్. వాస్తవంగా మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్ చాలా మంచి ప్రశ్న. వాస్తవంగా చెప్పాలంటే ఒక కులాన్ని కానీ ఒక వర్గాన్ని కానీ ఒక జాబితా నుంచి ఇంకొక జాబితాకు చేర్చాలి అంటే అది తప్పకుండా భారత సర్వోత్తర పార్లమెంటరీ వ్యవస్థ తన యొక్క చట్టం చేసిన తర్వాతనే ఇది చేయడం జరుగుతుంది. ఏదో ఇది గాలికి వచ్చే మాటలకు అది చెప్పేదానికో చేసింది కాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చట్టం ద్వారానే చేయబడ్డది. మీరన్నట్టు దీని వెనకాల ఏమైనా రాజకీయ కుట్ర దాగి ఉన్నదా అంటే తప్పకుండా దీని వెనకాల ఒక రాజకీయ కుట్ర అయితే తప్పకుండా దాగి ఉంది. అది ఏంది అంటే మొన్న పార్టీ ఫిరాయింపు కింద తెలంగాణలో వాళ్ళు ఇతర పార్టీలో గెలిచినటువంటి ఒక పది మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి పోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు భద్రాచలము ఎమ్మెల్యే అయినటువంటి తెల్లం వెంకట్రావు గారు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి పోవడం జరిగింది. అక్కడ ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారము ఒకవేళ ఆయన యొక్క అనర్హత వేటు వేయబడితే రేపు మళ్ళీ ఎలక్షన్స్ పోవాలి కాబట్టి ఆ ఎలక్షన్లో గెలవాలి అంటే ఏదో ఒక రాజకీయ చేయాలనే ఉద్దేశంతో దీంట్లో హైకోర్టు రెండు వంద రెండు వేల పదహారులో స్పష్టంగా చెప్పింది. ఏమని వీళ్ళు అప్పుడు రిప్ పిటిషన్ వేశారు, రివ్యూ పిటిషన్ వేశారు. ఎప్పుడు రెండు వేల పదహారులో వీళ్ళు రివ్యూ పిటిషన్ వేసిన వేసినప్పుడు హైకోర్టు దాన్ని కులంకషంగా అధ్యయనం చేసి ఆ రివ్యూ పిటిషన్ను కొట్టేయడం జరిగింది. ఇది చట్టబద్ధంగా జరిగిన చర్యనే, చట్టబద్ధంగా జరిగినటువంటి కార్యక్రమమే. దీని నుంచి తొలగించడం సాధ్యం కాదని చెప్పేసి హైకోర్టు స్పష్టంగా చెప్పినా కూడా ఈరోజు అక్కడ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలి. గెలవాలి అంటే ఏంటిది? భద్రాచలంలో మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ జనాభా కోయ వాళ్ళే ఉంటారు, లంబాడాల జనాభా ఒక పర్సెంటే ఉంటది. కాబట్టి ఏదో ఒకటి ఇక ఇప్పుడు ఉన్న దాంట్లో నడుస్తున్న దాంట్లో లొల్లి ఏంటంటే ఇది ఒక్కటి తీసుకోపోయి సుప్రీంకోర్టులో ఒక కేసు పెడితే నా పైన సింపతి వస్తుంది, నేను మళ్ళీ కూడా ఎలక్షన్లో గెలవచ్చు అనే ఒక రాజకీయ కుట్ర తప్ప దీని వెనకాల ఎలాంటి ఉద్దేశం లేదు. ఆయన చేస్తున్నటువంటి ఒక రాజకీయ కుట్ర.